గాజువాకలోని టిడ్కో కాలనీలో గురువారం టిడ్కో చైర్మన్ అజయ్ కుమార్ సందర్శించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దాదాపు ఇళ్ల నిర్మాణం పూర్తయింది మౌలిక వస్తువులు పెండింగ్ లో ఉన్నాయని తెలిపారు త్వరలో అవి కూడా పూర్తి చేసి అర్హులకు పంపిణీ చేస్తామని అన్నారు పవన్ కళ్యాణ్ గారు నాకు ఒక బాధ్యత ఇచ్చారు నమ్మారు మీరు ఈ బాధ్యతని నిర్వర్తించండి నెరవేర్చండి అని చెప్పి చెప్పినందువల్ల నేను ఇవాళ ఎన్ని టిట్కో కాలనీ నా అవుతాయో అన్ని టిట్కో కాలనీ పోవడం అక్కడ ఏ సమస్యలు ఉన్నాయో వాటిని కొంచెం అవగాహన చేసుకోవడం అట్లాగే ఈ సమస్యల్ని ఏ విధంగా తీర్చగలమో ఏది ప్రాధాన్యత ఇవ్వాలా ఎటువంటి సమస్యలకు ముందు మనం ప్రాధాన్యత ఇచ్చి తీర్చగలం అనేది ఇటువంటివన్నీ కూడా అర్థం చేసుకోవడానికి అన్నీ తిరుగుతున్నాను నేను దాదాపు ఒక ఇప్పటికి ముప్పై చిక్కో కాలనీలు దాకా తిరిగిన తర్వాత ఈ ఉత్తరాంధ్ర పర్యాటన మొదలు పెట్టినాను మొన్న శ్రీకాకుళంలోని చాపురం అలాగే పలాస కాలనీకి వెళ్ళి వచ్చి నిన్న నెల్లిమర్ల సాలూరుకి పోయాం ఇవాళ ఉదయం మన సింశీకృష్ణ గారి దీంట్లో పోయించాము ఇప్పుడు నిన్న గోవింద్ గారు వచ్చి అన్న మీరు గాజువాక మిస్ అయింది మీ ప్రోగ్రాంలో కొంచెం షెడ్యూల్లో మీరు ఇక్కడ టైం ఉందా గాజువాక కూడా రాండి అంటే ఒకసారి గాజువా గారు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ గారిని అడగండి ప్రోటోకాల్ నేను వచ్చే ముందర అక్కడ ఎమ్మెల్యే కానీ ఆ రిప్రజెంటేటివ్ చెప్పాల్సిన అవసరం ఉందంటే గా మాట్లాడారు మాట్లాడితే పల్లా శ్రీనివాస గారే ఫోన్ నాతో మాట్లాడి అలా మీరు ఖచ్చితంగా వెళ్ళండి వెళ్ళి అక్కడ అంతా తెలుసుకోండి ఇదే కాకుండా కలెక్టర్తో మీకు సంబంధించిన టిడ్కో తో ఎవరైతే ఈ బిల్డర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడండి టిడ్కో ఇల్లు చాలా ఇంపార్టెంట్ మన ప్రభుత్వానికి ఇవన్నీ కూడా త్వరగా మనం కంప్లీట్ చేసే విధంగా మీరు కూడా వర్క్ చేస్తున్నారు అందుకని అందరినీ కలవండి అని చెప్తే ఖచ్చితంగా అని చెప్పి గాజువాకు రావడం మొదలుపెట్టండి ఈ గాజువాకు రావడం అయింది సో థ్యాంక్స్ అన్న మీకు మీరు అయితే సత్యనారాయణ గారు నేను చెప్పాల్సిన విషయాలు చాలా చెప్పేశారు బాగా గురించి కాలనీలు ఖచ్చితంగా కూడా అర్బన్ పూర్ అంటే ఏదైతే నగరాల్లో పేద ప్రజలు ఉన్నారో వారికి మంచి నాణ్యమైన ఇల్లు మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో మనకు అందుబాటు ధరల్లో అని చెప్పి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అప్పటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే మున్సిపల్ శాఖ మార్చులు నారాయణ గారు ఒక మంచి కాన్సెప్ట్ తీసుకువచ్చి ఇడుకు అని ఒక సంస్థని పెట్టి ఆ సంస్థ ద్వారా ఈ ఇల్లు కట్టించి పేదలకు ఇవ్వాలని చెప్పి మంచి ప్లాన్ ఇచ్చారు ఇవాళ అంటే కొంచెం మీకు జరిగిన విషయం చెప్పాల్సిన అవసరం ఉంది జరగబోయేది ఏది కూడా చెప్తాను రెండు నిమిషాలు కొంచెం ఓపిక ఉంటే మీరు ముందుకి తీసుకెళ్ళాలి సార్ అదేవిధంగా ఈ వీక్లోనే కిట్ హౌసెస్ మీద కలెక్టర్ కలిపి గౌరవ శాసనసభ్యులందరినీ కలిపి రివ్యూ కూడా పెట్టమంటే దానికి కూడా మాంచి అన్ని పనులు కూర్చుని వెళ్తాను నిజంగా నేను పంచమూలసారి వెళ్ళాలి కానీ ఇరవై ఒకటి ఇరవై రెండు అయినా కూడా కానీ ఖచ్చితంగా అనుకున్న పనులన్నీ పూర్తి చేసి ఈ రివ్యూస్ కూడా ఫుల్ఫిల్ చేసి ప్రజలకు అందుబాటులోకి ఇల్లు తీసుకొచ్చే విధంగా నేను ముందుకు తీసుకుపోతానని చెప్పినందుకు నేను అక్కడ ప్రత్యక్ష సాక్షిగా ఉన్నాను కాబట్టి ఆయనకి మన చూపు అలాగే ఈ యొక్క కార్యక్రమంలో మొదటి నుంచి ఇక్కడ టివాల్సెస్ ఇవ్వడానికి మొదటగా ఏదైనా సరే ఉన్నటువంటి సమస్యలనే లైట్లు కానీ రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నట్లు కూడా గౌరవ కార్పొరేటర్ గారు బొడ్డ నర్సింహపాత్రుడు కేవలమూర్తి గారు అదేవిధంగా జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి గడసల అప్పారావు గారు అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి సోదర సోదరు మళ్ళీ అందరూ కూడా నాది ఒక్కటే వెనుకం మీరు అందరూ కూడా గమనించాలి ప్రభుత్వం కూట ప్రభుత్వం వచ్చింది ఏదైతే ఉన్నటువంటి లోటుపాట్లన్నీ కూడా తొలగించి ప్రజలకి ఈ యొక్క ఇల్లు మీ అందరికి అందించే మంచి తీరు నిన్న చూసాం సార్ మాట్లాడటం ప్రతి ఒక్కరికి కూడా ఇల్లులు వచ్చే విధంగా కాకపోతే ఎటువంటి రాంగ్ డెసిషన్స్ కానీ ఎలిగేషన్స్ కానీ లేనటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే పద్ధతి ప్రకారంగా ఇల్లు లేదు వారికి ఇల్లు ఇవ్వాలనే ఎవరికైతే హక్కుదారులు ఉన్నారో ప్రతి హక్కుదారుడికి వచ్చే విధంగా నా యొక్క పాత ఉంటుందని చెప్పేసి నేను సార్ చెప్పినప్పుడు బయట ఎండి గారితో మాట్లాడడం జరిగింది టిట్ టిట్కో ఎండి గారితో కూడా మాట్లాడడం జరిగింది ఆయనతో కూడా చెప్పారు నేను అయితే సందర్శించడానికి వెళ్తున్నా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా మనకు ఉన్నటువంటి అధికారులు పెట్టి ఆ యొక్క లిస్ట్స్ అన్ని కూడా నా ముందు పెట్టి ఖచ్చితంగా అందరికి ముందుకి తీసుకుపోయి అందరు కూడా అందించే విధంగా ముందుకెళ్లాలని చెప్పారు కాబట్టి తెలియజేస్తూ అలాగే ఆ వేజిక మాదిలో ప్రజలందరికీ వచ్చే మనసుకు వచ్చినాయి